వెళ్ళి ఆ ఆటో దగ్గరికి వెళ్ళి పట్టుకోగానే ఇక పరిగెత్తారు.
చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని అంబికా కళ్యాణ మండపంలో రాజ్యాంగ హక్కుల సదస్సు నిర్వహించారు. బహుజన సేన వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు చందు ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సదస్సు ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రిస్టియన్ సమూహాల రక్షణకు అవగాహన కల్పించారు. ఎస్సీ, ఎస్టీ కోసం ప్రత్యేక డీఎస్పీలు ఏర్పాటు, 41 అట్రాసిటీ కేసులు నోటీసులను రద్దు చేయడం, అసెంబ్లీ తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సంఘం నేతలు సతీష్, గోవిందప్ప, శివ, క్రిస్టియన్లు, ముస్లింలు, మైనారిటీలు పాల్గొన్నారు.
నియోజకవర్గం అంటే ఇది సాక్షాత్తు సీఎం నియోజకవర్గం. ఈ సీఎం నియోజకవర్గంలో మత సామరస్యం వెల్లివిరియాలి. ఇక్కడ ఆదర్శవంతమైన పరిపాలన జరగాలి. ఈ నియోజకవర్గ కేంద్రంగా ఎలాంటి పరిపాలన జరుగుతుందో రాష్ట్రంలో కూడా అదే రకమైన పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మత హింసకు జరుగుతున్న పాల్పడుతున్నారు. సి బండపల్లిలో నా క్రిస్టియన్ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ ఎవరు కూడా అన్య మతస్థులు రాకూడదని బోర్డులు పెట్టడం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఎస్సీ, ఎస్టీల, ముస్లిం, క్రిస్టియన్ల మీద జరుగుతున్నటువంటి దాడులను వెంటనే అరికట్టి వారికి అట్రాసిటీ చట్టాన్ని వెంటనే అమల్లోకి తేవాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
నియోజకవర్గం అంటే ఇది సాక్షాత్తు సీఎం నియోజకవర్గం. ఈ సీఎం నియోజకవర్గంలో మత సామరస్యం వెల్లివిరియాలి. ఇక్కడ ఆదర్శవంతమైన పరిపాలన జరగాలి. ఈ నియోజకవర్గ కేంద్రంగా ఎలాంటి పరిపాలన జరుగుతుందో రాష్ట్రంలో కూడా అదే రకమైన పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మత హింసకు జరుగుతున్న పాల్పడుతున్నారు. సి బండపల్లిలో నా క్రిస్టియన్ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ ఎవరు కూడా అన్య మతస్థులు రాకూడదని బోర్డులు పెట్టడం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.